Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు బిఫోర్ ఆఫ్టర్ అనిల్ గురించి మాట్లాడుకున్నాం. ఫైనల్ మాకు ఒక నెంబర్ గేమ్ రౌండ్ ఉంది. 1 to 9 numbers చూపిస్తాం, మీరు ఒక నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి, 3 టైమ్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సో 1 to 9 అందులో ఏం వస్తే అది నువ్వు చేసి చూపించాలి నాకు ఇప్పుడు.
ఓకే, చేసి చూపించాలా?
ఓకే, రెడీ? నెంబర్ సెలెక్ట్ చేసుకో, ఏ నెంబర్ కావాలో. మీ ఫేవరెట్ నెంబర్ ఏంటి అసలు?
తెలీదు.
అసలు కాదు, నువ్వు ఫిక్స్ అయితే కదా భిన్నంగా ఆన్సర్ ఇవ్వాలి అని.
ఇప్పుడు ఫేవరెట్ నెంబర్ అంటే ఏంటి?
ఫేవరెట్ నెంబర్ నీకు ఇష్టమైన నెంబర్.
ఆ ఫేవరెట్ నెంబర్ అంటే ఏంటి? అది ఇష్టమైన నెంబర్ అంటే ఎలా సెట్ చేసుకుంటుంది నేను ఇష్టమైన నెంబర్ అని? అంటే ఆ నెంబర్ మీద నీకు ఏదైనా జరిగితే బాగా
ఒకళ్ళు అట్లాని కాదు, ఒకళ్ళు ఫిగర్ చూసి, I mean ఆ షేప్ చూసి ఇష్టపడతారు.
ఏ షేపు ఎవరిది?
3 ఉంది, 4 ఉంది, అలా ఇష్టపడతారు.
ఏంటి ఆ షేపులు కూడా ఫేవరెట్ అంటారా?
కొంతమంది ఉంటారు, నేను నాకు ఇష్టం, అవును అవును నాకు 5 ఇష్టం, ఆ షేప్ అది ఇష్టం, <laughs> 5 ఇష్టం నాకు.
ఏంటి కాదు మిమ్మల్ని అంటే నిజం అది. నీకు ఏ ఫిగర్ ఇచ్చింది? నీకు ఏ ఫిగర్ నచ్చింది? మీకు ఇలాగేనా మీరు కూడానా? సరే నా బర్త్ డేట్కి పోదాం ఒకసారి చూద్దాం.
ఓకే అమ్మయ్య,
అది ఈరోజు నాకు అర్థమైపోద్ది నా ఫేవరెట్ ఏంటి అనేది.
ఓకే డన్. ఏంటి?
4.
4
వియర్డ్ హ్యాబిట్ అంటే
మీకు మాత్రమే ఉండి పక్కన వాళ్ళు ఎవ్వరికి ఉండదు, అదేంటి ఆ వియర్డ్ హ్యాబిట్ ఏంటి?
ఎలా చెప్తారు, ఏం చెప్పాలి?
ఓన్లీ పండుగ మాత్రమే ఉంటుంది, వేరే వాళ్ళకి ఎవరికి ఆ హ్యాబిట్ ఉండదు.
వియర్డ్ అంటున్నావు కాబట్టి అంత వియర్డ్గా నేను ఏం చేశాను అబ్బా ఇప్పుడు దాకా స్ట్రైక్ అవ్వట్లేదు అబ్బా నాకు నిజంగానే.
అన్ని ఉన్నాయి, అన్నిట్లోంచి ఒకటి రావట్లే బయటికి. ఎప్పుడు చేసేది ఏంటి?
సరే, ఇంత వియర్డ్ అంటే నేను చేసిన వియర్డ్ నీకు చెప్తా.
ఓకే,
ఇప్పుడు నా బైక్ మీద వెళ్ళినా కూడా, ఒకవేళ ఇన్ కేస్ నేను కార్లో వెళ్ళినా కూడా, ఒకవేళ ఇప్పుడు కార్ నాకు చూస్తే చాలా డస్టీగా ఉంటుంది, చాలా టిప్ టాప్గా తయారవుతా కదా నేను, ఇలా ఇలా రెడీ అయ్యాను కదా. ఇప్పుడు సడన్గా వచ్చాను కాబట్టి వచ్చాను. ఇన్ కేస్ నేను ఏం చేస్తానంటే ఇంటి దగ్గర బాగా నీట్గా వాచ్మెన్ చెప్తా, గేట్ ఓపెన్ చేయండి, టిప్ టాప్గా ఎక్కుతా. ఎక్కి మొత్తం క్రాస్ అయిన తర్వాత అందరూ నా కార్ని ఎలా చూస్తారని చూస్తా. ఫస్ట్ ఏదో ఒక సందులోకి వెళ్తా. ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ క్లాత్ తీసుకొని నేనే తుడిచేసుకుంటాను నా కార్ ఫుల్గా తుడిచేసి అక్కడ డస్ట్ చేసేసి పెట్టేసి, ఇక్కడ బయటకు వచ్చినప్పుడు చూడు డోర్ ఓపెన్ చేసినప్పుడు కొద్దిగా స్టైల్ దిగుతుంటాను అనమాట.
<laughs> అప్పుడు
నా కార్ చాలా నీట్గా ఉంది కదా, నేను క్లీన్ చేసినట్టే ఎవరు తెలియదు.
ఓకే ఓకే <chuckles>
అంటే నేను ట్రావెల్ టైంలో మొత్తం దాన్ని క్లీన్ చేస్తాను అన్నమాట నీట్గా.
ఓకే,
ఎవరన్నా వాటర్ అడిగి ఏదో చేస్తాను నేను ఖచ్చితంగా ఇలాంటివి.
ఓ నైస్.
అంటే <laughs> నాకు తెలిసిన వియర్డ్ అంతే, అంతకుమించి ఇంకేం చేయలేదు నేను.
ఓకే, అది వియర్డ్ హ్యాబిట్. సరే అయితే నెక్స్ట్ నెంబర్, సెకండ్ నెంబర్ కాదు, నాకు అర్థమైంది కాదు, ఇంకొక నెంబర్.
ఇది నా లక్కీ నెంబర్ అయితే కాదు 4. నీ లక్కీ నెంబర్ 5 అన్నావు కదా, ఒకసారి 5కి పోదాం.
ఓకే ఓకే 5
ఏమో మ్యాచ్ అయితే 5.
దేని గురించి pandu ఎక్కువ భయపడతాడు? ఎక్కువ ఫియర్ కాదు, బిగ్గెస్ట్ ఫియర్.
అంటే it's about me అనమాట.
చెప్పు. అమ్మాయిలా?
ఇప్పుడు ఒక అమ్మాయి కనెక్ట్ అయ్యామనుకో,
చూసావా నా నోట్లో చేసింది. ఓకే చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పుడు జనరల్గా నీకు మామూలు కలిసాం, ఓకే హాయ్, ఇంకొద్ది క్లోజ్ అయ్యాం, వెంటనే బయటకు అంటే ఎట్లా అర్థం కాదు. నిజంగా అమ్మాయిని ఇప్పుడు మామూలుగా మనం ఎలా ప్రపోజ్ చేయాలి అని భయపడుతూ ఉంటా, మాట్లాడాలని భయపడుతూ ఉంటా, ఏదైనా ఒకసారి కాఫీ అడగాలని భయపడుతూ ఉంటా.
అసలు నువ్వు ఇందాక చేసిన వాటికి దీనికి సంబంధం ఉందా? ముద్దు అడిగేస్తున్నావు, అక్కడ కూర్చుంటావు ఇక్కడ కూర్చో అంటున్నావు, నువ్వు ఇప్పుడు వచ్చేసి నాకు భయం.
అది నీతో అని నేను చెప్పింది అమ్మాయిల గురించి.
మండుతున్నట్టుంది.
నిజంగానే
నీకు అలా కనిపించట్లేదు నేను. మరి ఎందుకు వచ్చి ముద్దు అడిగావు నువ్వు?
నువ్వే ఇందాక అమ్మాయిలు
అంటే నేను అబ్బాయి అనుకుంటున్నావు, నువ్వు ఎందుకు వచ్చి నన్ను అడిగావు? షోరా పక్కనా?
ఏ ఇందాకల వరకు
ఏ ఓకేనా పర్లేదా?
చెప్పేది ఫస్ట్ విను.
చెప్పు.
ఇప్పుడు నీ కాన్ఫిడెన్స్ నీకు పెరిగింది కదా, నాకు అది కావాలి.
అప్పు
<laughs> బిగ్గెస్ట్ ఫియర్ అయితే టు ఫ్రాంక్ చెప్పాలంటే మా ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తుంటాను.
ఓకే.
అంటే వాళ్ళని, అంటే ఇప్పుడు దాకా మా బాబాయ్ చూసుకున్నారు ఫ్యామిలీని, ఇక పైన నేను ఎంతవరకు చూసుకుంటా నాకు తెలియదు, ఉన్నంతవరకే చూసుకోగలనా లేదని భయం. అంటే వాళ్ళు హ్యాపీగా నన్ను వెనకాల నన్ను తిట్టుకున్నా పర్లేదు, ఓకేనా, ఇన్ జనరల్. ఎందుకంటే ప్రతి సిచ్యువేషన్లో మనల్ని ఏదో విధంగా ఇది ఉంటాయి కానీ, సో ఫ్యామిలీని చూసుకోగలను లేదని భయం ఎప్పటికీ ఉంటుంది నాకు.
అవును
ఓన్లీ అబౌట్ my family, నా గురించి నాకేం అంత ఇచ్చేయలేదు, ఎందుకంటే సిచ్యువేషన్స్ లైట్ తీసుకుంటా కాబట్టి.
లేదు.
ఓకే,
సో ఫ్యామిలీ అంటే కొంచెం వాళ్ళని ఎలా చూసుకోవాలి అనేది ఎప్పుడెప్పుడో వస్తుంటుంది బ్రెయిన్లో.
యా యా
చూసా 5లో ఎంత డెప్త్ ఉందో, అందుకే 5 నువ్వు కూడా లక్కీ నేమ్ చేసుకో.
నాలో కూడా అంతే దెప్తుంది, నువ్వు అర్థం చేసుకోవట్లేదురా నువ్వు.
కానీ చూద్దాం లాస్ట్ అయిపోయి.
ఒక్కసారి ఆలోచించు. Go for number 9.
Number 9 singing.
బా చేయి, ఇది నా లక్కీ నెంబర్ కాదు.
కానీ నువ్వు పాడాల్సిందే, పాడు పాడు గజాల పాడు.
ఏం పాడుతున్నాయి, నాకు పాటలు రావయ్యా ఫస్ట్. నిజంగా లిరిక్స్ గుర్తుండవు నాకు.
వెతికి మరీ పట్టుకున్నారు, అన్నీ చెక్ చేసి 9 అన్నావు కదా, చెప్పు.
సరే పో, నాకు ఒక్క ఆప్షన్ ఇంకోటి మార్చుకుంటానయ్యా ప్లీజ్.
లేదు మాకు ఇదే కావాలి.
అది లక్కీ నెంబర్ కానీ తెలిసి ఒక్కటి ఛాన్స్ ఇవ్వు భ్రమ.
అసలు అందరు ఎస్కేప్ అయిపోతున్నారు ఇది వస్తుంటే.
సరే నువ్వు నాకు కిస్ ఏం అవసరం లేదు, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు,
నేను ఎవరే ఇస్తానని చెప్పలేదు.
నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వు.
నేను మంచిదాన్ని కాబట్టి నీకు ఇంకొక ఛాన్స్ ఇస్తాను.
ఎస్, ఎందుకంటే లక్కీ నెంబర్ అనేది డిసైడ్ అయిపోతాను ఇప్పుడు.
ఏ నెంబరే సెలెక్ట్ చేసుకో.
బ్రహ్మ నువ్వు ఒక్క నెంబర్ చెప్పు, ఇక్కడ ఉన్న అందరితో నేను డిసైడ్ అయిపోతా ఈరోజు నా లక్కీ నెంబర్ ఏంటనేది.
నేను చెప్పాగా 5.
ఉన్న నేను సెలెక్ట్ చేసుకున్న నెంబర్లు పక్కన పెడితే
సో ఎంత నువ్వు ఫ్లర్ట్ చేసినా, ఎంత పిచ్చి పిచ్చి వేషాలు వేసినా, ఎప్పుడు pandu నెంబర్ 1 పొజిషన్లో ఉండాలని నేను కోరుకుంటాను కాబట్టి you can take 1.
ఒకసారి 1 అయితే చూద్దామండి.
రూమర్.
రూమర్ అదే చెప్పు, నీ గురించి నువ్వు విన్న పెద్ద వర్స్ట్ రూమర్ ఒకటి, మంచి రూమర్ ఒకటి.
నేను ఏ అమ్మాయిని చూసినా అమ్మాయితో నాకు ఏదో ఉందనుకుంటారు అబ్బా, అదే పెద్ద వరస్ట్ రూమర్ అది.
సరే అయితే నువ్వు ఒక రూమర్ స్ప్రెడ్ చేయాలనుకుంటున్నావు నీ గురించే, ఎట్లా, ఏంటి, ఏం స్ప్రెడ్ చేస్తావు?
ఈరోజు ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేటప్పుడు bramarambika pandu చేయి చేయి కలిసినప్పుడు కరెంట్ పోయింది, ఆ తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు, వాళ్ళు కనిపించలేదు కాసేపు. ఎలా ఉంది రూమరు?
కాదు, నీ మీద రూమర్ అన్నా, నువ్వు మధ్యలో నన్ను లాగేవేంటి?
ఏంటి నా ఒక్కరి మీద రూమర్ వేసుకుంటే అయిపోద్ది ఏంటి? నా పక్కన ఎవరు ఉంటేనే కదా రూమర్ అవుద్ది.
బుక్ చేస్తావు, అలా బుక్ చేసేస్తావు పక్కన ఎవరున్నా.
కానీ బాగుంటుంది, మనం చేయి చేయి కలుపుకోగానే కరెంటు పోయింది,
మరి కరెంట్ ఎప్పుడు వచ్చింది, ఇప్పుడు కరెంట్ ఉందిగా అని నువ్వు పోస్ట్ పెడితే
చీకట్లో ఏం జరిగింది, ఇంకేముందిరా ఇద్దరికి ఏదో అయిపోయి ఉంటుంది జనాలు అనుకుంటారు కదా, అది రూమరు.
ఇది షో కొంచెం జనాలు చూస్తారు, అది ఎందుకు చెప్తా అలాంటి
జనాలు చూడడానికి చెప్పాను నేను రూమరు. మనం చెప్పకపోయినా వాళ్ళే అనేసుకుంటారు కదా అది. ఆ ట్యాగ్ ఒకటి పెట్టమని తమ్ముళ్ళు,
అంతే ట్యాగ్స్ పెట్టాలి. సో ఇంతమందితో చేసావు, చాలా మంది.
ఏయ్ కంప్లీట్ చేసి సెంటెన్స్ వర్క్ చేసావని చెప్పు, ఎంతమందో చేసావంట చెప్పు.
ఓకే, సన్నీ లియోన్తో వర్క్ చేసావా?
Yeah recently she I told you నా, she told me cute.
ఆ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎట్లా ఫీల్ అయ్యావు? మామూలుగానే యావరేజ్ అమ్మాయి వస్తేనే నువ్వు ఆగవు, అలాంటిది ఆమె వస్తే
ఏంటి యావరేజ్ అమ్మాయిలు పడేలా కనిపిస్తున్నాను నేను ఏమైనా?
కాదా?
ఆ డౌన్లో ఉన్నా పర్లేదు, బిలో యావరేజ్ కూడా నాకు ఓకే, అమ్మాయి అయితే చాలు.
అమ్మాయి అయితే చాలు. చెప్పు, ఆమెతో ఏంటి అసలు ఏం జరిగింది ఆ షోలో, ఏం జరిగింది?
ఆవిడ జనరల్గా ఇప్పుడు జనరల్గా బాయ్స్కి సన్నీ లియోన్ గారు అంటే ప్రతి ఒక్కరు క్రష్ ఉంటుంది. కానీ ఆ రోజు నేను ఆవిడ దగ్గర నుంచి చూసినప్పుడు నాకు దేవతలా కనిపించింది. ఎందుకో she's really cute. And అంటే తన ఏంటి, మనం ఇప్పుడు మనకైనా కొద్దిగా టెక్ ఉంటుంది, ఆ పని చేద్దాం ఈ పని చేద్దాం అంతసేపు కూర్చోవాలని చెప్పేసి. ఆవిడ కాదు, వచ్చిన షూట్లో ఆవిడ వర్క్ ఏంటో తెలుసుకున్నాక ప్రతి దాంట్లో టాస్క్ ఇన్వాల్వ్ అయింది, ప్రతి ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ప్రతి ఒక్క చిన్న ఆర్టిస్ట్తో బాగా మింగిల్ అయింది. అండ్ అక్కడికి వచ్చిన విలేజర్స్తో బాగా మింగిల్ అయింది. అసలు ఆవిడ ఒక సెలబ్రిటీ అనే ఫీలింగ్ కూడా లేదు ఆవిడకి. అందరితో చాలా బాగా మింగిల్ అయిపోయింది ఆవిడ. నిజంగా ఆవిడలాంటి వ్యక్తిని మళ్ళీ నేను చూస్తాను లేదు నాకు అనిపించింది.
గ్రేట్.
నిజంగా ఆవిడ మీద నెగిటివిటీ ఉండొచ్చు అబ్బా కొంతమందికి ఒకప్పుడు.
అవునవును.
ఇప్పుడు ఆవిడ చేసే పనులు, ఆవిడ ఉండే విధానం దగ్గర నుంచి చూస్తే కానీ ఆవిడ గురించి ఎవరు జడ్జ్ చేయలేరు.
Okay,
So she very sweet and I really love her for her nature. నిజంగా
సూపర్. సో ఓకే, నీ ఆపోజిట్లో కూర్చున్న ఒక గొప్ప యాంకర్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు?
బాబు భలే యాంకర్ ఉంటుంది, అందమైన యాంకరు, సూపరు, మీరు ఎలా అంటే అలాగా అనుకుంటాను.
నాకు అదే చెప్పారు, చాలా హ్యాండ్సమ్ బాయ్ వస్తున్నాడు ఇప్పుడు, నువ్వు ఇంటర్వ్యూ చేయాలి అది ఇది అని.
నేను నిల్చుంటే చాలు ప్రతి ఒక్కరు హ్యాండ్సమ్ అంటారు, పోజిస్తే చాలు తెలుసా. ఒకసారి నువ్వు నిల్చో,
ఎలా ఉన్నావు తెలుసా, ఇందాక ఫస్ట్ ఫోటోలో నీ ముందు నీ వెనకాల ఒక చెట్టు ఉంది కదా, అట్లా ఉన్నావు.
ఒక్కసారి ఈ షో పేరు చెప్పాలి, ఏమంటారు చూద్దాం.
Like share comment.
Aunty అన్నాడు ఆయన.
ఏంట్రా
20 సంవత్సరాలు నాకు ఇంకా ఆంటీ అంటే ఎవరైనా అసలు.
20 సంవత్సరాలు నన్ను ఆంటీ అంటున్నారంటే ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
నీ ప్రాబ్లం ఏంటి? నేను అంకుల్ అనలేదనా?
నన్ను అంకుల్ అనకపోయినా పర్లేదు, నిన్ను ఆంటీ అన్నారని ఫీల్ అవుతున్నాను.
లేకపోతే నేను అన్నయ్య అనలేదనా?
ఏంటి ఒక ఆంటీని చెయ్యి అడిగాను ముద్దు పెట్టమని, నేను దాన్ని ఫీల్ అవుతున్నా.
నాకు వెరీ సిన్సియర్ ఆన్సర్ రావాలి. bramarambika గురించి నువ్వేం అనుకుంటున్నావు? తనతో యాక్ట్ చేసావు, షోస్ చేసావు, మంచి ఫ్రెండ్ అని మాకు తెలుసు. సో ఏమనుకుంటున్నావు?
ఏమనుకోవట్లేదు,
ఛీ దీనమ్మ జీవితం.
నాదే తప్పు నిన్ను అడగడం.
సీరియస్గా చెప్పాను, సీరియస్ చెప్తున్నాను, ఏమనుకోవట్లేదు. అసలు ఎందుకు ఈ షోకి పిలిచారని అడుగుతున్నాను నేను. నన్ను ఎందుకు పిలిచారు?
యాక్చువల్ మేము అదే డౌట్ పడుతున్నాం, నువ్వెందుకు వచ్చావు, నువ్వెందుకు వచ్చావు?
పేరు చెప్పింటే వచ్చేటోని కాదు కదా. గెస్ట్ని గెస్ట్లా చూడు ప్లీజ్.
సరే నువ్వైతే చెప్పవు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వైతే చెప్పవు, నా మీద ఉన్న ఒపీనియన్ చెప్పవు నువ్వు.
ఏం చెప్పాలి? ఏ
ఏం
నీ మీద ఒపీనియనా? You mean opinion?
Show అంతా చేసి ఇంత డ్రామా చేసి
సరే ఫీల్ అవుతావు కాబట్టి చెప్తున్నాను.
అవసరం లేదులే, అంత ఎక్స్ప్రెషన్ వద్దు, వద్దులే అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చి నన్ను బతిమాలకో, అప్పుడు నేను కొడతా.
వద్దా? నేను ఇంక మంచిగా చెప్దాం అనుకున్నా. సరే ఒక ముద్దు పెట్టి నేను కొడతా.
ఓకే సరే,
చెప్పాలి కదా ముందే వచ్చి.
నేను వస్తా,
నువ్వు వస్తావు, ఒక నిమిషం ఉండు.
కమాన్ నువ్వు కూడా రా పండు.
నేను రావాలా? ఏ ఎవరో తెలుసు నిన్ను?
అడిగావు కదా ఏది?
బ్రహ్మ, నీకు కావాలంటే 100 సార్లు ఇస్తాను చెయ్యి, కానీ ఒకసారి పెట్టు.
సరే, దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ప్రాసెస్ ఎందుకు ప్రాసెస్?
ఎస్,
డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఎందుకు డైరెక్ట్ గా ప్రాసెస్ ఫాలో అవ్వాలి, నువ్వు స్ట్రైట్ గా ఉండి ఇట్లా.
ఓకే ఓకే.
ఓకే గైస్, నీ హ్యాండ్ ఇవి రైట్ ఇవ్వు. Thank you so much for coming to my show. Thank you so much Pandu.
ఏ నువ్వు చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి?
ఏంటి ఏంటి నీ బాధ ఏంటి? సరే చూసారుగా ఈ రోజు ఎపిసోడ్ ఎంత బాగా జరిగిందో, పండు వచ్చాడు, ఎంత మనకి ఫన్ ఇచ్చాడో.
అది కాదు అది కాదు అది కాదు, ఒక్కసారి ఒక్కసారి Brahma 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 please Brahma please please.
Thank you so much అసలు.
పో నేను పెట్టేస్తాను, నేను పెట్టేస్తాను. Brahma please Brahma please please Brahma please, thank you చెప్పకు బ్రహ్మ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
Thank you so much Pandu. మళ్ళీ ఎప్పుడు ఎప్పుడు నా ఎపిసోడ్ చూస్తూ ఉండు, నీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి, వస్తాను. Thank you so much, bye.
Brahma నీ గురించి ఒక మాట చెప్దాం అనుకుంటున్నా, ప్లీజ్.
చెప్పు చెప్పు చెప్పు.
ఇక్కడికి వస్తే నేను చెప్తాను. నన్ను ఎన్ని క్వశ్చన్ అడిగావు కదా, నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పు.
ఓకే,
అసలు నిన్ను యాంకర్కి ఎవరు పిలిచారు ఇక్కడికి?
వచ్చిన దగ్గర నుంచి నీకు ఇదే క్వశ్చన్.
సరే ఫీల్ అయినట్టుంది.
నా టాలెంట్ చూసి పిలిచారబ్బా.
సరే ఇవన్నీ కాదు, ఓకే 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 ఓకే.
చెప్పు.
నిజంగా చెప్పాలి, I wish you all the very best.
Thank you.
And ఇప్పుడు దాకా సరదాగా సరదా అయింది కాబట్టి ఇప్పుడు సీరియస్ చెప్తున్నాను. And I'm really very very happy for you. And ఇంతటితో కాదు, ఇంకా మంచి పెద్ద పెద్ద యాంకర్ అయిపోవాలని కోరుకుంటూ, అండ్ మనిద్దరం కూడా ఏదో ఒక రోజు యాంకర్ అవ్వాలని కోరుకుంటూ, అంటే ఇద్దరం కలిసి యాంకర్ అవ్వాలని కోరుకుంటూ, and I wish you all the very best.
Okay,
And yeah, ఒక్కసారి ఇచ్చేవచ్చు కదా ఒక మంచి
పోలే నీ బుద్ధి పోలే, నువ్వు పో.
ఎంత
నేను లాస్ట్ లింక్ చెప్పుకొని వెళ్తాను, పో ఇంకా.
బ్రహ్మ ప్లీజ్ బ్రహ్మ, అది పడిపోతుంది, అది పెట్టండి బాబు.
ఏంటి ప్లీజ్?
Thank you Brahma, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.